Welcome to Agmarks. వ్యవసాయంతో పాటు అనుబంధ రంగాల్లో కూడా రైతు స్థాయిలో ఉన్న వనరులను దృష్టిలో ఉంచుకొని అనుసరించినప్పుడే సుస్థిర వ్యవసాయం సాధ్యమవుతుంది. మారుతున్న వాతావరణ పరిస్థితుల వల్ల వ్యవసాయంలో నష్టాలు ఏర్పడిన రైతులకు ఆర్థికంగా ఆసరాగా ఉంటుంది. ప్రత్యేకించి వర్షాధార వ్యవసాయ క్షేత్రాలలో ఉన్న నీటిని సమర్థంగా ఉపయోగించుకునే విధంగా సమగ్ర వ్యవసాయ విధానంలో నీటి కుంటల్లో చేపలు, కుంటపైన కోళ్ల పెంపకం చేయటం వల్ల వ్యర్థాలను సమర్థవంతంగా వినియోగించుకోవచ్చు. కాబట్టి సమగ్ర వ్యవసాయంలో కోళ్లు, chepala pempakam చేసే విధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యవసాయ క్షేత్రంలో నీటి కుంటల నిర్మాణం చేసుకోవటం వల్ల వర్షాకాలంలో నీటిని నిల్వ చేసుకోవటంతో పాటు chepala pempakam చేపట్టడం ద్వారా లాభం పొందవచ్చు. ఈ నీటిని వర్షాభావ పరిస్థితుల్లో పంటలకు జీవతడులిచ్చి కాపాడుకోవచ్చు. వర్షపు నీటిని నిల్వ కోసం 100 నుంచి 300 క్యూబిక్ మీటర్ల పరిమాణం గల నీటి గుంటలను తయారు చేసుకోవాలి. నీటి కుంట పరిమాణం ఆ ప్రాంత వర్షపాతం, నేల ఏటవాలు, పరివాహక ప్రాంతం పైన ఆధారపడి ఉంటుంది. నీటి కుంట పరిమాణం 10 × 10 మీటర్లు ఇంటూ 2.5 మీటర్ల నుంచి 15 మీటర్లు ఇంటూ 15 మీటర్లు ఇంటూ 3.5 మీటర్ల వరకు ఉండవచ్చు. నీటి కుంట వాలు 1:5:1 ఉండాలి. పూడిక సేకరించే గుంత నీటి గుంట పైభాగాన ఏటవాలుకు అడ్డంగా 0.5 నుంచి 1 మీటర్ లోతు, 1:5:1 పక్క ఏటవాలుగా ఉండే విధంగా నిర్మించుకోవాలి. వర్షపు నీరు కుంటలో చేరే విధంగా కాలువలు ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా ఏర్పాటు చేశాక కుంటలో నీరు చేరిన తర్వాత చేప పిల్లలను వదలటానికి వారం రోజుల ముందు ఎకరాకు 2 టన్నుల పశువుల ఎరువు వేయాలి. ఈ విధంగా తయారు చేసిన కుంటలో త్వరగా పెరుగుదల చూపించే కట్ట అనగా బొచ్చే, రాహు, రాగండి, కామన్ కార్ప్, బంగారు తీగ వంటి రకాల చేప పిల్లలను కుంట విస్తీర్ణాన్ని బట్టి ఎకరాకు 2500 మించకుండా 50 నుంచి 100 గ్రాములు సైజు గల చేప పిల్లలను విడుదల చేయాలి. కోళ్ల రెట్టలో అధిక శాతం నత్రజని, ఫాస్ఫరస్ ఉండటం వల్ల నీటి కుంటలోని చేపలకు కావలసిన ఎరువును సమకూర్చవచ్చు. ఈ విధానంలో కుంటపైన వెదురుతో లేదా బలమైన కర్రలతో లేదా ఇనుప రాడ్లు, రేకులతో శాశ్వత నిర్మాణంలో షెడ్డును నిర్మించి కోళ్ల పెంపకం చేపట్టవచ్చు. కోళ్లు వదిలే రెట్టను నేరుగా కుంటలో పడే విధంగా చేసి చేపలకు ఆహారంగా అందించవచ్చు. ఈ విధానంలో నాటుకోళ్లను లేదా బ్రాయిలర్ కోళ్లను ఉపయోగించుకున్నట్లయితే రైతుకు తక్కువ కాలంలో అదనపు ఆదాయం చేకూరుతుంది. కోళ్ల పెంపకంలో నీటిపైన నిర్మించిన షెడ్డు సైజు ఆధారంగా 100 నుంచి 200 కోళ్లను పెంచవచ్చు. అదేవిధంగా కుంట సైజును బట్టి 1500 నుంచి 2000 చేప పిల్లలను వదులుకోవాలి. చేప పిల్లల సాంద్రత పెంచినట్లయితే కోడి పిల్లల సాంద్రత కూడా పెంచుకోవచ్చు. చేపల మేతపై పెట్టే ఖర్చు తగ్గుతుంది. ఈ విధంగా నీటి కుంటలో చేపలు, కుంటపైన కోళ్ల పెంపకం చేపడితే చేపలు, మాంసం, గుడ్ల నుంచి అదనపు ఆదాయం పొందుతూ కుంటలోని నీటి వసతిని వ్యవసాయానికి వాడుకోవచ్చు. చేపల కోళ్ల వ్యర్థాలు కలిగిన నీటిలో అధిక పోషకాలు ఉండటం వల్ల పంటల నుంచి అధిక దిగుబడిని పొందవచ్చు. నీటిపైన తేలియాడే పంజరాల్లో కోళ్లను పెంచే పద్ధతి చూసుకుంటే చేపల చెరువు నీటి ఉపరితలంలో తేలియాడే పంజరాలను కేజ్ ఏర్పాటు చేసుకొని కోళ్లను పెంచుకోవచ్చు. నీటికుంట ఉపరితలంపై 8 అడుగుల పొడవు, 5 అడుగుల వెడల్పు, 4 అడుగుల ఎత్తు ఉండేలా చెక్కతో గాని పైపులతో గాని ఫ్రేములు తయారు చేసి అర అంగుళం సైజు గల ఇనుప మెష్ బిగించి కోళ్లకు రక్షణ కల్పించాలి. ఇలాంటి తేలియాడే కేజ్లను 1000 చదరపు మీటర్ల విస్తీర్ణం గల నీటి కుంటపై 3 నుంచి 4 యూనిట్లను ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ కోళ్ల కేజ్ యూనిట్ నీటిలో తేలియాడే విధంగా కింది భాగంలో ప్లాస్టిక్ డ్రమ్ములు లేదా ట్యూబులను ఏర్పాటు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న కేజ్లలో 20 నుంచి 25 కోళ్లను పెంచుకోవచ్చు. తేలియాడుతూ ఉండే యూనిట్ నీటి కుంట గట్ల దగ్గరగా పోకుండా కుంట గట్టపై కర్రలను పాతి ప్లాస్టిక్ వైర్ బిగించాలి. ఇలా చేయటం వల్ల కేజ్లలోని కోళ్లకు మేత, నీటిని మార్చుకోవటానికి వీలుంటుంది. ఈ కేజ్లను ఒక వారం రోజుల పాటు కొత్త ప్రదేశంలో తిరిగేలా, మళ్ళీ వారం మరో ప్రదేశంలో కదిలేలా మార్చుతూ ఉండాలి. దీనివల్ల కోళ్ల విసర్జితాలు చెరువంతా పడి చేపలకు కావలసిన సహజ మేత అందుతుంది. తద్వారా అనుబంధ మేతకయ్యే ఖర్చు తగ్గుతుంది. నీటి కుంట గట్లపైన చెక్కలతో లేదా గట్టి కర్రలతో ఒక షెడ్డును నిర్మించి దాంట్లో కోళ్లను, బాతులను పెంచుకోవచ్చు. కోళ్లను డీప్ లిట్టర్ పద్ధతి ద్వారా చేర్చవచ్చు. ఈ లిట్టర్ ద్వారా అందించే వ్యర్థాన్ని నీటిలో వదలటం వల్ల చేపలకు మేతగా ఉపయోగపడుతుంది. ఇందులో ఉన్న ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్లయితే, వ్యవసాయ క్షేత్రంలో నీటి కుంటల నిర్మాణం చేసుకోవటం వల్ల వర్షాకాలంలో నీటిని నిల్వ చేసుకోవటంతో పాటు chepala pempakam చేపట్టడం ద్వారా లాభం పొందవచ్చు. వర్షపు నీటి నిల్వ కోసం 100 నుంచి 300 క్యూబిక్ మీటర్ల పరిమాణం గల నీటి గుంటలను తయారు చేసుకోవాలి. నీటి గుంట పరిమాణం 10 మీటర్లు ఇంటూ 10 మీటర్లు ఇంటూ 2.5 మీటర్ల నుంచి 15 మీటర్లు ఇంటూ 15 మీటర్లు ఇంటూ 3.5 మీటర్ల వరకు ఉండవచ్చు. నీటి కుంట ఏటవాలు 1:5:1 ఉండాలి. కోళ్ల రెట్టలో అధిక శాతం నత్రజని, ఫాస్ఫరస్ ఉండటం వల్ల నీటి కుంటల్లోని చేపలకు కావలసిన ఎరువులను సమకూర్చవచ్చు. కోళ్లు వదిలే రెట్టను నేరుగా కుంటలో పడే విధంగా చేసి చేపలకు ఆహారంగా అందించవచ్చు. కోళ్ల పెంపకంలో నీటిపైన నిర్మించిన షెడ్ సైజు ఆధారంగా 100 నుంచి 200 కోళ్లను పెంచవచ్చు. అదేవిధంగా కుంట సైజును బట్టి 1500 నుంచి 2000 చేప పిల్లలను వదులుకోవాలి. చేపలు, కోళ్ల వ్యర్థాలు కలిసిన నీటిలో అధిక పోషకాలు ఉండటం వల్ల పంటల నుంచి అధిక దిగుబడిని పొందవచ్చు. నీటి కుంట ఉపరితలంపై 8 అడుగుల పొడవు, 5 అడుగుల వెడల్పు, 4 అడుగుల ఎత్తు ఉండేలా చెక్కతో గాని పైపులతో గాని ఫ్రేములు తయారు చేసి అర అంగుళం సైజు గల ఇనుప మెష్ బిగించి కోళ్లకు రక్షణ కల్పించాలి. కోళ్ల కేజ్ యూనిట్ నీటిలో తేలియాడే విధంగా కింది భాగంలో ప్లాస్టిక్ డ్రమ్ములు లేదా ట్యూబులను ఏర్పాటు చేసుకోవాలి. కోళ్ల విసర్జితాలు చెరువంతా పడి చేపలకు కావాల్సిన సహజ మేత అందుతుంది. తద్వారా అనుబంధ మేతకయ్యే ఖర్చు తగ్గిపోతుంది. నీటి కుంట గట్లపైన చెక్కలతో లేదా గట్టి కర్రలతో ఒక షెడ్డును నిర్మించి దాంట్లో కోళ్లను, బాతులను పెంచుకోవచ్చు.